అయితే జైలుకి వెళ్తారు, మళ్ళీ బయటకు వస్తారు, శత్రువులు పెరుగుతారు. జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వాడు ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని చూశాడుగా. చంద్రబాబుని జైలుకి వెళ్ళిన రోజునే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, మారిపోయింది అబ్బాయి నీదని, నీ స్టోరీ మారిపోయింది, చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళడం అనేది నీ జీవితంలో చేసిన పెద్ద తప్పు అని. చంద్రబాబు జైలుకి వెళ్ళాడు కాబట్టి అక్కడికి పవన్ కళ్యాణ్ వచ్చి డిక్లేర్ చేశాడు. పవన్ కళ్యాణ్ డిక్లేర్ చేశాడు కాబట్టి బీజేపీతో ఎలియన్స్ అయింది. బీజేపీతో ఎలియన్స్ అయ్యి అక్కడ బీజేపీ ఈయన మీద ఆధారపడి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇక్కడ చరిత్రలో ఎన్ని లేనని సీట్లు వచ్చాయి, ఎప్పుడు చూడని సీట్లు వచ్చాయి. ఒక్క తప్పు. నిజానికి చంద్రబాబు నాయుడు గారిని ఆ కేసులో నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఆయన్ని జైలుకి పంపేటువంటి అంత లేవు ఛార్జెస్. ఎందుకంటే మనీ ట్రైల్లో ఆయన దాకా డబ్బు వచ్చింది అని ఎక్కడా చూపించేది లేదు. అందుకే నేను సిబిఐకి అప్పచెప్పండి అన్నాను. ఇక నన్ను మామూలు జైలుకి వచ్చి చూసిన ప్రతి వాళ్ళల్లా బూతులు తిట్టిపోయారు. ఇప్పుడు మనకు అందులో ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇప్పుడు చాలా పెద్ద మంత్రులు అది అయిపోయారు, వాళ్ళందరూ నన్ను బూతులు తిట్టిపోయారు. ఆ వీడియోలు అప్పుడప్పుడు చూసుకుని నవ్వుకుంటూ ఉంటాను, ఇంత పెద్దవాడు కూడా మన మీద ఇంత టైం స్పేర్ చేశాడురా, ఈవేళ మనకి అపాయింట్మెంట్ దొరకదు వీడిది, కానీ మన కోసం 15 నిమిషాలు వాడు మాట్లాడాడు, పావు గంట వాడు 20 నిమిషాలు, అరగంట తిట్టి తిట్టిపోయారు. ఈవేళ ఏమైంది, వాళ్ళే అధికారంలోకి వచ్చారు, జైలుకి వెళ్ళిన వాళ్ళే. ఏదైనా రిపర్కషన్స్ ఏంటి అని ఊహించగలిగిన వాడు సక్సెస్ఫుల్ లీడర్ అవుతాడు. ఆ ఊహ ఉండదు. మీకు ఒకటే ఉదాహరణ, మీకు మహాభారతం అందరూ చూశారు కదా, అందరూ చదివారు. కర్ణుడు ఉన్నాడు అందులో. కర్ణుడికి ఇంద్రుడు ఒక శక్తి ఇచ్చాడు. ఇచ్చి ఏంటంటే ఇలాగ కోసి ఇచ్చేసేటప్పటికి ఇంద్రుడికి కళ్ళు తిరిగాయి. ఇంద్రుడికి నిజానికి కర్ణుడు ఓడిపోవాలనే ఉంది, కానీ ఆ కర్ణుడు చేసిన పని చూశాక కళ్ళు తిరిగి ఏం కావాలి నాయనా నీకు అన్నాడు. నాకు ఒక శక్తి, ఒక మనిషి ఉన్నాడు, వాడిని చంపడం కోసం నాకు ఒక శక్తి కావాలన్నాడు. ఎవడా మనిషి? అందరికీ తెలుసు, అర్జునుడు. అర్జునుడిని చంపడం కోసం శక్తి అడిగాడు. ఇంద్రుడికి తెలుసు ఇది ఎవడి మీద వాడతాడో. ఇంద్రుడు ఇచ్చేసాడు అయినా, ఎందుకంటే ఇక దయలో చెప్పేశాడు ఏం కావాలరా నీకని. మనకు అర్థమైన విషయం ఏంటంటే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు ఏ రోజు బయటకు వచ్చి ఆ రోజు అర్జున చావు అని ఫట్మని కొట్టాడు, అయిపోయింది యుద్ధం క్లోజేగా. ఎందుకు కొట్టలేదు? పొద్దున్న లేచి వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి మర్చిపోయేవారట. యుద్ధంలో రాత్రంతా అనుకునేవారు కూర్చుని, ఒక రోజు అయిపోయింది, ఏంటి కర్ణ ఇది, రేపు పొద్దున్న లేవగానే ఫస్ట్ ముందు అర్జునుడు ఎక్కడున్నాడో చూసి పట్టుకొని కొట్టే అయిపోయింది యుద్ధం అని. నాకు నిన్న జ్ఞాపకమే రాలేదు, రేపు కొట్టేస్తాను ఉండండి అని. మొన్నటి పొద్దున సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ ఇదే పరిస్థితి. ఎందుకు మర్చిపోయేవారంటే ఇప్పుడు ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారంలో ఉన్నవాళ్ళు, అంతకుముందు జగన్ టైంలో అధికారంలో ఉన్నవాళ్ళు ఎందుకు మర్చిపోయేవారు? కాలమహిమ. మనం మళ్ళీ సెకండ్ అయిపోతాం రా, మనం మళ్ళీ అపోజిషన్లోకి వెళ్ళిపోతాం, వాళ్ళు రూలింగ్కి వస్తారు, ఇదంతా జరుగుతూ వచ్చింది అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. కానీ పనులు చేస్తున్నప్పుడు అది జ్ఞాపకం రాదు, రాకుండా వెనక్కిపోతూ ఉంటుంది. ఇదే జరుగుతుంది. నేను మొత్తం అందరు రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళందరినీ ఒకటే కోరుతాను, మహాభారతం చదవండి.
మొత్తం ఇప్పుడు రాజకీయం అంతా అప్పుడు ఉంది. నేను కూడా చదవలా, నేను కూడా వీళ్ళు పాండవులు కౌరవులు కురుక్షేత్రం క్లోజ్ అయిపోవడంతో అయిపోయింది అనుకుంటాం, తర్వాతే ఉంది అసలు కథ అంతా. ఆ తర్వాతే అన్నీ రాసుకుని వచ్చారు, ఎలా ఎలా ఎప్పుడెప్పుడు ఏమేం జరిగింది, ఎందుకు అలా జరిగింది మొత్తం రాసుకుంటూ వచ్చారు. ఒకసారి ఎప్పుడైనా భారతం టైం ఉంటే చదవండి, నేను ముసలాన్ని అయిపోయాక మొదలెట్టాను అనుకోండి, చాలా ఇంట్రెస్టింగ్. ఈవేళ జరుగుతున్నది కూడా సేమ్ అదే. నేను చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసేది, ఎందుకంటే నేను నా బయోగ్రఫీ ఆటోబయోగ్రఫీ రాసుకుంటున్నాను, ఉత్తరే నా కోసమే అనుకోండి. ఆ రాసుకున్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా 30-40 పేజీలు రాస్తాను. ఆయన పర్సనల్గా కూడా కలిశాను కాబట్టి, అందుకే రామోజీరావు గారిని కలుద్దామని ప్రయత్నించి విఫలమయ్యాను. పర్సనల్గా కలిశాను కాబట్టి రాస్తాను. రాసే దాంట్లో నేను ఆరోపణలు చేయగలను, కానీ మీరు తప్పు చేశారని దానికి ఆధారం ఇది అనడానికి ఆధారం లేదు. ఇందులో మాత్రం దొరికారు. ఇది ఎందుకు తప్పు చేశారో, ఇలాంటి తప్పులు ఇంక రిపీట్ అవనివ్వకండి. రేపు 11వ తారీఖున మా దాంట్లో కూడా మీరు మీ ఇమీడియట్ మీ అడ్వకేట్స్ మీ కౌన్సిల్ని ఆదేశించండి. కరెక్ట్ ఏది న్యాయం ఏది ధర్మం అది ఎఫిడవిట్ చేయండి. ఇక్కడ మళ్ళీ మీరు అభిమానం దాన్ని ఏమంటారు ఇచ్చిపుచ్చుకోవడాలు, నేను నాకు వాళ్ళు ఉపకారం చేశారు కాబట్టి నేను వీళ్ళకి ఉపకారం చేయాలి, అవి రానీకండి. అది ఈ స్టేజ్లో మీకు అనవసరం. మీరు ఎంత 75 ఏళ్ళు వచ్చి మీకు ఇంత పేరు, భారతదేశంలో ఇంత పేరు వచ్చి ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యి అలాంటి బలహీనతగా మాత్రం లొంకండి. ధర్మం వైపు చట్టం వైపు ఉండండి. Thank you. చాలామంది ముఖ్యమంత్రులు వస్తుంటారు పోతుంటారు. 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన వాడు ఎవడో లేడు. మీ రికార్డు ఎవడో బద్దలు కొట్టలేడు. మీరు ఇటువంటి పనులు చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేయండి. ఉపకారం చేయాలనుకున్నా సరే within the framework of morality, public ఏమనుకుంటారో అనేటువంటి ఒక ఆలోచనలో మీరు నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నా. అంతకుమించి చంద్రబాబు నాయుడు గారి స్టేటస్లో మనిషికి నేను ఎందుకంటే ఈ కేసులో ఇన్వాల్వ్డ్ కాబట్టి, నా వాయిదా 11వ తారీఖు వస్తుంది కాబట్టి ఈవేళ ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే వాళ్ళతోటి నేను మాట్లాడేంత లెవెల్లో మనిషిని కాదు. నేను ఈ టైంలో ఏదైనా లెటర్ రాద్దాం అనుకున్నాను. లెటర్ రాసినా అది పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళేంత టైం వాళ్ళకు ఉండదు. ఇద్దరు అక్కడేమో ఆయన హైడ్రాలో పడి ఉన్నాడు, ఈయనేమో ఇక్కడ వాటర్ దెబ్బకి ఈయన రోజు చూస్తున్నాం కదా, ఈయనే వెళ్ళి డైరెక్ట్గా మొత్తం విలేజెస్ ఎక్కడెక్కడ మునిగిపోయారు ఆ ప్రాంతాలన్నీ తిరుగుతున్నాడు ఈయన. ఈ పరిస్థితుల్లో నేనేదో లెటర్ రాయటం, ఆ లెటర్ వాళ్ళు చూడలేదు అనుకోవటం ఇవన్నీ ఎందుకని చెప్పి మీ ద్వారా అయితే ఖచ్చితంగా వాళ్ళకి అందుతుందని నా నమ్మకం. చూద్దాం ఏం జరుగుతుందో. రేపు 11వ తారీఖున వాళ్ళు ఏం వేస్తారో ఏదో చూద్దాం.
సార్, ఈ సబ్స్క్రిప్షన్ అమౌంట్ ఎంత సార్?
300 400 అలా ఉంటుంది ఎవ్రీ బ్యాలెన్స్ షీట్లో. 400 కోట్లు 300 కోట్లు అలా కడుతూ ఉంటారు, మళ్ళీ తీస్తూ ఉంటారు, మళ్ళీ కొంతమందికి పే చేస్తూ ఉంటారు. ఇది అసలు పెద్ద ఇదేంటంటే ఇందులోనూ మొన్న ఇక్కడ రాజమండ్రిలోనే ఒక ఆయన ఒక ఎఫిడవిట్ ఇచ్చాడు. ఆ ఎఫిడవిట్ చూశాను నేను. ఆయన చెప్పాడు, నేను మార్గదర్శి చిట్ ఫండ్స్లో దాచుకుంటాను, 1 కోటి రూపాయలు ఉంది ఇప్పుడు, దానికి ట్యాక్స్ ఉండదు. ఎందుకంటే వాళ్ళే వచ్చి నా దగ్గర అగ్రికల్చరిస్ట్గా తీసుకెళ్తారు. నేను రిటైర్డ్ ఇంజనీర్ని, నాకు పెన్షన్ వస్తుంది. నా కూతుర్లు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు అక్కడి నుంచి డబ్బు పంపిస్తారు నాకు. ఆ డబ్బు కూడా నా పేరులో డిపాజిట్ చేస్తాను. నేను ఎందుకు ఇన్నేళ్ల నుంచి ఇందులోనే డిపాజిట్ చేస్తానంటే ఈ డబ్బుకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు, లిటిగేషన్ లేవు, అన్నీ వాళ్ళే ఇంటికి వచ్చి నా దగ్గర సంతకం పెట్టించుకుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా వాళ్ళే వేస్తారు. నాకు ఈ వయసులో నాకు హ్యాపీగా ఉంది, అందుకని ఇంట్రెస్ట్ తక్కువైనా సరే ఇక్కడే వేసుకుంటున్నాను అని డైరెక్ట్గా అఫిడవిట్ ఇచ్చాడు. ఇది మామూలు పరిభాష మీరు నేను చేస్తే మనీ లాండరింగ్ ఇది. ఎందుకంటే ఆ డబ్బుకి అకౌంట్ చూపించాలి, ఆ డబ్బు చెక్కు రూపంలో ఇవ్వాలి, వేరే వాళ్ళ డబ్బు మీరు వేయటానికి లేదు. దీనికని రూల్స్ పెట్టారు కొన్ని. మాకు రూల్స్ వర్తించమండి. ఎవడో మమ్మల్ని ఎవడ అడిగాడు? మేము మీకు ఎవరన్నా మీకు కంప్లైంట్ ఇచ్చారా మా మీద? అంటే
Thanks. ఒకసారి మిమ్మల్ని సార్.
సార్, ఇప్పుడు ఈ ముంపు ప్రాంతంలో మునిగిపోయింది విజయవాడ. అమరావతి కట్టే పరిస్థితి ఉంటుందంటారా ఇప్పుడు విజయవాడ మునిగిపోతే?
ఇవన్నీ మామూలేనండి. అమరావతి గురించి నేను అనేక సార్లు మాట్లాడాను. సో వాళ్ళు అక్కడ నిర్ణయం తీసుకున్నారు, కడతారు, దానికి ఏం కావాలో అది చేస్తారు. ఇప్పుడు ముంపు వచ్చింది కాబట్టి అమరావతి మునిగిపోతుందని ఇవన్నీ పొలిటికల్ ఎలిగేషన్. నేనేం రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, నాకేమి అమరావతి అనేది ఆయన నిర్ణయం, ఆయన కట్టి నేను బుక్కే రాశాను.
అంటే అమరావతి భ్రమరావతి రాశారు కదా సార్.
ఫస్ట్ అపోజ్ చేసింది నేనే. జగన్ కూడా సపోర్ట్ చేసినప్పుడు నేను అపోజ్ చేశాను.
ఎవరు అబ్జెక్షన్ కంపెనీ
అన్నిటికీ వ్యతిరేకం. అబ్బో చాలాసార్లు అయ్యింది. కానీ వాళ్ళ నిర్ణయం అది, గవర్నమెంట్ నిర్ణయం, తప్పదు కదా.
చెప్పారు.
Okay, thank you, thank you brother.
Okay sir.
Chandrababu visionary కదా సార్.
Sir కురుక్షేత్రంలో పాండవులు గెలిచిన తర్వాత కూడా ఎందుకు గెలిచారు అని బాధపడ్డారు.
మామూలుగా కాదు, 100 పేజీలు బాధపడ్డాను.
అంటే చంద్రబాబు విజనరీ కాబట్టి ఈ వరదల గురించి.
ఎందుకు గెలిచిన తర్వాత చిన్నారులకి, పెద్దనాళ్ళకి, పిండాలు సరిపోతుంది జీవితం అంతా అని తాతలకి, మేనమామలకి.
పాండవుల సంపాదన అంతా కౌరవుల తగ్గిలో సరిపోయింది.